మాజీ డీజీపీ పూర్ణచంద్రరావు మాట్లాడుతూ బహుజన సమాజ్ పార్టీ సర్వకులాల సమానత్వం కోరుకుంటుందని పేర్కొన్నారు. బహుజన సమాజ్ పార్టీలో మాజీ డీజీపీ పూర్ణచంద్రరావు మాట్లాడుతూ మాజీ సీఎం జగన్ చేయించిన క్యాస్ట్ సర్వే పెండింగ్ ప్రకారం బీసీలు 52% ఉంటే 26 లక్షల మంది ఉన్నారు. రెడ్లు 5%, కమ్మ 3%, మొత్తం 10% ఉన్న రాజ్యాధికారం కావాలి, కానీ రెండు కులాలు మాత్రమే ఆధిపత్యం చేస్తున్నాయని పేర్కొన్నారు. ఇది రాయలసీమ కాదు, రెడ్లసీమ అన్నారు. కమ్మలు ఈ సంవత్సరంలో 35 మంది ఉన్నారు. కమ్మలు కంటే బోయలు ఎక్కువ ఉన్న 17 మంది మాత్రమే ఉన్నారు. వడ్డెరలు 15 లక్షలు ఉంటే ఒక్క ఎమ్మెల్యే కూడా లేరని, వీళ్లకు ఇంకా స్వాతంత్రం రాలేదని పేర్కొన్నారు. గౌడ్లు, శెట్టి బలిజలు, పద్మశాలీలు కులాల్లో కూడా తక్కువ మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. బీసీల రాజకీయ భవిష్యత్తును ఈ రెడ్లు, కమ్మ కులాలు తాకట్టు పెడుతున్నాయని పేర్కొన్నారు. రెడ్ల, కమ్మ వర్గాలు తక్కువ ఉన్నా ఎక్కువ రాజ్యాధికారం వీళ్ళకే వెళ్తోందని పేర్కొన్నారు. జగన్ కావాలనే ఈ డేటాను బయట పెట్టలేదు. ఈ డేటా వలన బీసీల రాజకీయ భవిష్యత్తు లేకుండా పోయింది. అసెంబ్లీలో సమన్యాయం జరగలేదు. బహుజన సమాజ్ పార్టీ నూతన కార్యవర్గ సమావేశంలో నూతన అధ్యక్షులు బందెల గౌతమ్ మాట్లాడుతూ బహుజన వర్గాల కోసం కృషి చేస్తానని, మాజీ సీఎం జగన్ ఈ సర్వేను ఎందుకు దాచారు అని ప్రశ్నించారు. బహుజన వర్గాల మీద జగన్ కు ప్రేమ లేదని, కేవలం రాజ్యాధికారం కోసం ఈ సర్వేను వెలుగులోకి తీసుకురాలేదన్నారు. ఈ సర్వే గురించి ముఖ్యమంత్రి చంద్రబాబుకు తెలిసినా ఉపయోగం లేదన్నారు. చంద్రబాబుకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే బీసీలకు రాజ్యాధికారం ఇవ్వాలన్నారు. బహుజన్ సమాజ్ పార్టీ బీసీల కోసం పుట్టిన పార్టీ. బీసీలు 52% ఉన్నారు కాబట్టి వాళ్లకు విద్య, వైద్య, ఉపాధి అవకాశాలు కల్పించాలన్నారు.
ఈ రోజున రాష్ట్రంలో సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా సరే మా కులం ఎక్కువ, మా నంబర్, మా సంఖ్య ఎక్కువ, మా సంఖ్య ఎక్కువ అని ఒక రకమైన ఫేక్ ప్రచారం జరుగుతాం. అయితే మన రాష్ట్రంలో కనుక చూసుకున్నట్లయితే నితీష్ కుమార్ గవర్నమెంట్ మరి బీహార్లో కులగణన చేసి కులగణనకి ఆయన ఊపిచ్చిన నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్లో కూడా జగన్మోహన్ రెడ్డి హయాంలో కులగణనకి శ్రీకారం చుట్టాడు. ఆయన ఏం చేశాడంటే ఈ కులగణనకి సంబంధించి జిల్లా కలెక్టర్స్ ఆధ్వర్యంలో మరి స్పెసిఫిక్ జీవోస్ ఇచ్చి సచివాలయ సిబ్బంది చేత మొత్తం రాష్ట్రం మొత్తం కులగణన చేయించాడు. దాదాపుగా కులగణన ప్రకారం ఈ రోజున బీసీలు శాతం 52% ఉంది. బీసీల్లో ఏ కులాలు ఎక్కువ ఉన్నాయని రా అని చూసుకుంటే యాదవ కులం అందరికన్నా ఎక్కువ ఉన్నారు, 26 లక్షల పైనే. సో ఈ రిపోర్ట్ మీకు రిలీజ్ చేస్తాం.
మీరు ఇక్కడ ఏ డేట్ నాడు ఈ రిపోర్ట్ వచ్చిందో కూడా క్యాస్ట్ సర్వే ఫైండింగ్స్ అని 23 ఫిబ్రవరి 24 నాడు జగన్మోహన్ రెడ్డి దృష్టికి ప్రభుత్వ యంత్రాంగం తీసుకెళ్ళింది. దీనిలో ఉన్న వివరాలు చూస్తే మరి పాలక కులాలకి వాళ్ళకి చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడింది. పాలక కులాలు మనకి ముఖ్యంగా రెండే రెండు కులాలు, రెడ్లు, కమ్మలు. రెడ్ల పర్సంటేజ్ జనాభాలో 4.82%, అదే కమ్మల యొక్క పర్సంటేజ్ 3.31%. అంటే చూడండి, రెడ్లు 5% కన్నా తక్కువ, కమ్మలు ఉన్నది 3%, ఇద్దరు కలిపి 8%. ఈ కమ్మ రెడ్లకి రిజర్వేషన్లు ఈడబ్ల్యూఎస్ పేరును వచ్చింది 10%. సో ఈ రకంగా మిగిలిన కులాల యొక్క అవకాశాలను అన్నిటికీ దునుమాడుతూ ఈ రెండు కులాలే రాష్ట్రాన్ని వెళ్తున్నాయి. బహుజన్ సమాజ్ పార్టీ యొక్క మెయిన్ స్లోగన్ ఏంటంటే సర్వ కులాల పాలన రావాలి, అన్ని కులాలు ఈ రాష్ట్రాన్ని పాలించాలి, అందరికీ ప్రజాస్వామ్యంలో బాగా ఉండాలి అనేటువంటి మేమెంతో మాకంత అని కాన్షీరామ్ సూక్తిని అనుసరించి ఈ రోజున బహుజన్ సమాజ్ పార్టీ గౌతమ్ కుమార్ గారు నూతన అధ్యక్షులు, యువకుడు, ఆయన ఆధ్వర్యంలో ఈ రోజున రాష్ట్రం మొత్తం ఈ కులగణన గురించి 52% బీసీలకు రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పి ఈ డాక్యుమెంట్ ఆధారంగా డిమాండ్ చేస్తూ మరి ప్రత్యేక కార్యాచరణ రూపొందించాం. ఆయన త్వరలో మీకు ఆ విషయాన్ని కూడా తెలియజేస్తారు. దీనికి బీసీ సమన్వయ సంఘం అంగడాల పూర్ణచంద్రరావు గారు, అలాగే కన్వీనర్ మన రమణ గారు, వీరి ఆధ్వర్యంలో మరి రాష్ట్ర వ్యాప్తంగా బీసీ సంఘాలు, బహుజన్ సమాజ్ పార్టీ సంయుక్తంగా ఈ యాజిటేషన్ ప్రోగ్రామ్ టేకప్ చేస్తాం. చూసుకున్నట్టయితే బీసీలు 223 లక్షల మంది ఉన్నారు ఆంధ్రప్రదేశ్లో ఈ సర్వే ప్రకారం. ఓసీలు కేవలం 100 లక్షలు అంటే 1 క్రోర్ మాత్రమే ఉన్నారు. ఇందులో రెడ్ల జనాభా 21 లక్షల కన్నా కొంచెం తక్కువ, 20,80,000 చిల్లర. కమ్మల జనాభా దాదాపుగా 14 లక్షలు మాత్రమే. కాకపోతే ఈ రెండు కులాల ఆధ్వర్యంలో నడిచేటువంటి పార్టీలు కానీ సోషల్ మీడియాలు కానీ నంబర్ని దాదాపుగా డబుల్ చేసి చెప్పుకోవడం అనేది జరుగుతూ ఉంది. ఓసీల్లో అత్యధిక జనాభా ఉన్న కులం 41 లక్షలతో కాపు కులం. అందులో బీసీ కాపులను ఎవరిని యాడ్ చేయలే. అదే బీసీ తూర్పు కాపులైతే 16 లక్షల మంది ఉన్నారు, అంటే కమ్మల కన్నా ఎక్కువ.
రెడ్ల కన్నా అత్యధిక జనాభా ఉన్నది యాదవులు 26 లక్షలు. కానీ 26 లక్షలు ఉన్న యాదవులకి ఎమ్మెల్యేలు స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు కేవలం 46 మందే. యాదవుల తర్వాత బీసీల్లో, బీసీ ముస్లింలలో షేక్ అనే కులం ఎంతుందో ఇప్పటి వరకు జనాలకి సరిగ్గా తెలియదు. ఈ జగన్మోహన్ రెడ్డి చేయించిన సర్వే ఆధారంగా చూస్తే 24 లక్షల మంది ఉన్నారు. ఈ సర్వే కూడా 87% పాపులేషన్నే చేసింది. ఇంకా 13% పాపులేషన్ చేయలేకపోయారు, ఎందుకంటే వాళ్ళు అందుబాటులో లేకపోవటం వల్ల. పర్సంటేజ్ వైజ్ మనకి కరెక్ట్గా తెలిసిన టోటల్ ఫిగర్స్ వచ్చేటప్పటికి యాదవులు 26 లక్షలు అంటే కనీసం 10 to 15% ఎక్కువ ఉంటారు వాస్తవంగా. అలాగే షేక్లు 24 లక్షలు అంటే 24 లక్షల కన్నా 10 to 15% ఎక్కువ ఉంటారు. ఈ 24 లక్షల మంది షేకులు ఉంటే ముస్లింలు మొత్తానికి కలిపి పాపులేషన్ కేవలం 54 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. అదే ఈ యాదవుల కన్నా షేకుల కన్నా తక్కువ జనాభా కలిగినటువంటి రెడ్ల జనాభా 21 లక్షలైతే ఇప్పటి వరకు స్వాతంత్రం నుంచి ఇప్పటి వరకు 658 మంది ఎమ్మెల్యేలు అయ్యారు. చూడండి ఎంత అన్యాయమో. 26 లక్షలున్న యాదవులకి 46 మంది ఎమ్మెల్యేలు అయితే షేకుల లెక్క ముస్లింలు అందరూ కలుపుకుంటే 54 ఎమ్మెల్యేలు అయితే రెడ్లు వాళ్ళకన్నా తక్కువ జనాభా ఉండి 658 మంది అయ్యారు ఎమ్మెల్యేలు స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు. ఈ రోజున ఈ శాసనసభలో 32 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. గత శాసనసభలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో రెడ్ల నంబర్ 53 మంది ఎమ్మెల్యేలు. ఇప్పుడు 53 నుంచి 32కి వచ్చింది. ఎప్పుడు కూడా 25 మంది ఎమ్మెల్యేలు రాయలసీమ నుంచి రెడ్లు ఏ పార్టీ అయినా గెలుస్తారు. అది రాయలసీమ కాదు, రెడ్ల సీమ. తర్వాత తూర్పు కాపులు 16 లక్షల మంది ఉన్నారు. ఉత్తరాంధ్ర ప్రాంతంలో ఎక్కువ మంది ఉంటారు. వాళ్ళు 80 మంది, కేవలం 80 మంది ఎమ్మెల్యేలు అయ్యారు. వాళ్ళకన్నా తక్కువ జనాభా ఉన్న కమ్మలు 14 లక్షలు 549 మంది ఎమ్మెల్యేలు స్వాతంత్ర్యం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు. ఈనాటి శాసనసభలో కమ్మలు 35 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. తర్వాత వాల్మీకి బోయలు 13 లక్షలండి. ఇక్కడ ఎవరైనా వాల్మీకి బోయలు ఉన్నారో లేదో తెలియదు, కానీ బోయలు ఎంతమందో కమ్మలు ఎంతమందే. 17 మంది వాల్మీకి బోయలు ఎమ్మెల్యేలు అయితే కమ్మలు 549 మంది ఎమ్మెల్యేలు అయ్యారు. రజక్ వాళ్ళు చాలా మంది సమాచారం తెలియదు, 12 లక్షల మంది ఉన్నారు. అంటే కమ్మల కన్నా 2 లక్షలు మాత్రమే తక్కువ. కానీ రజకుల నుంచి ఒకే ఒక ఎమ్మెల్యే స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు. చూడండి ఎంత అన్యాయం జరుగుతుందో ఈ కులాలకి. తర్వాత వడ్డెర్లు దాదాపుగా 10 లక్షల మంది ఉన్నారు. ఈ డేటా అంతా మీకు ఇస్తాను నేను.
దాదాపుగా 10 లక్షలు ఉన్న వడ్డర్లకి ఇంతవరకు ఒక్క ఎమ్మెల్యే కూడా కాల స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటివరకు. అంటే వడ్డర్లకి స్వాతంత్రం రాలా ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో. ఎవరైతే ఎమ్మెల్యేలుగా ఏ కులాలైతే మరి అసెంబ్లీలో ఉండవో ఆ కులాలకి స్వాతంత్రం రానట్టే లెక్క. వాళ్ళని ఆ గ్రామాల్లో అణిచివేస్తున్న కులాలు పాలక కులాలు, కమ్మారెడ్డి కులాలు. ఎవరైతే ఎమ్మెల్యేల్లో ఎవరైతే సీట్లను దోచుకుంటున్నారో ఆ కులాలే ఈ కులాల అణిచివేత కారణం. గౌట్లు దాదాపుగా 10 లక్షల మంది ఉన్నారు, కేవలం 50 మంది ఎమ్మెల్యేలు అయ్యారు. శెట్టి బలిజలు 6 లక్షలు ఉన్నారు, కేవలం 18 మంది ఎమ్మెల్యేలు అయ్యారు. పద్మశాలీలు 8 లక్షలు ఉన్నారు, కేవలం 21 ఎమ్మెల్యేలు అయ్యారు. ఏ రెండు బీసీ కులాలు కలిసినా, రెండు బీసీ కులాలు కలిస్తే కమ్మ కులం కన్నా ఎక్కువ, 3 బీసీ కులాలు కలిస్తే రెడ్డి కులం కన్నా ఎక్కువ. అటు షేకులు కానీ ఇటు యాదవులు కానీ రెండు కులాల కన్నా ఎక్కువనే, చాలా ఎక్కువ. అయినప్పటికీ కూడా ఎమ్మెల్యేలు చాలా చాలా తక్కువకున్నారు. అందుకే అటు టీడీపీలో కానీ ఇటు వైసీపీలో కానీ అటు బీజేపీలో కానీ ఉన్నటువంటి బీసీ ఎమ్మెల్యేలు మీరు ఈ రాష్ట్ర బీసీల రాజకీయ భవిష్యత్తుని తాకట్టు పెడుతున్నారు. ఇది మీరు గమనించాలా. ఈ నివేదిక కనుక బయటకు వచ్చినట్లయితే, ఎలక్షన్ల ముందు ఈ నివేదిక కనుక జగన్మోహన్ రెడ్డికి బయట పెట్టే ధైర్యమే చేయలే. ఎందుకు ధైర్యం చేయలే? ఖచ్చితంగా రెడ్ల యొక్క, కమ్మవాళ్ల యొక్క సంఖ్యాబలం తక్కువని తేలినాడు ఈ వర్గాలు వ్యతిరేకమవుతాయని చెప్పి బయట పెట్టల. కానీ జగన్మోహన్ రెడ్డి ప్రచారం చేసుకున్నప్పుడు నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనారిటీలు అని తిరిగాడు. తెలుసు ఆయనకి ఈ సమస్య తెలుసు కాబట్టే దాన్నే ప్రచారాస్త్రంగా తిరిగాడు దేశం రాష్ట్రం అంతా. ఓడిపోవటానికి వేరే కారణాలు ఉండొచ్చు, కానీ గెలవటానికి ఈ ఇన్ఫర్మేషన్ ఆయన దాన్ని వాడుకున్నాడు. ఇది యాక్చువల్గా ఆయన కాలంలో బయట పెట్టుంటే, కనీసం ఈ వాస్తవాలు ప్రజలకు బయట పెట్టుంటే కనీసం ఈ రోజున ఓ అతను ఒక మంచి పని చేశాడు అనుకునేవాళ్ళు. కానీ కావాలనే బయట పెట్టల. ఆ తర్వాత వచ్చిన టీడీపీ ప్రభుత్వం వాళ్ళ ఆధీనంలో ఉన్నటువంటి ఈ స్టాటిస్టిక్స్ వాళ్ళకి కూడా తెలుసు, రెడ్ల కన్నా కమ్మలు తక్కువ. రెడ్లు 4.8% ఉంటే కమ్మలు ఉన్నది 3.31%. ఎన్ని అంకెలతో సహా మీకు చెప్పగలను, ఈ డేటా ఇన్ఫర్మేషన్ అంతా ఇందులో ఉంది. For example, 1,84,416, కమ్మలు 14,32,725. ఈ రకంగా వైశ్యాస్ 7,51,685, బ్రాహ్మిన్స్ 3,62,729. ఇట్లా చాలా చాలా కులాలు ఈ రోజున రాజకీయ భవిష్యత్తు లేకుండా ఒక బానిసంగా రాజకీయ బానిసత్వంతో మగ్గుతున్నాయి. కాబట్టి నాబోటివాడు డీజీపీగా పనిచేసిన ఈ రాష్ట్రానికి, ఈ ప్రజలకి, బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీలకి న్యాయం జరగాలంటే ఈ వాస్తవాలు ప్రజలకి వెల్లడిస్తేనే, ప్రజలు ఈ వర్గాలకు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలు శాసనసభలో అడుగు పెడితేనే నిజమైన ప్రజాస్వామ్యం ఉంటుందని నమ్మాను. కాబట్టి దానికి దర్పణంగా, దానికి దిక్సూచిగా ఉపయోగపడేటువంటి పార్టీని బహుజన్ సమాజ్ పార్టీని నేను చేరా.
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం MLN convention hall. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక MLN convention hall. MLN convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise AC, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. MLN కన్వెన్షన్లో CCTV పర్యవేక్షణతో పూర్తి భద్రత. 2000 వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక MLN convention hall. Booking కోసం సంప్రదించండి 7550438888 మరియు 7550428888. మా అడ్రస్: చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.